శ్రీ గురుభ్యో నమః. విష్ణునామ స్మరణము, ధ్యానము, జపము, యాగము, పారాయణమే సర్వోత్తమమైనటువంటి ధర్మము. దానిని మించినటువంటి ధర్మము ఏదీ లేదు అని ధర్మరాజు గారు అడిగినటువంటి ప్రశ్నకు బదులుగా భీష్ముడు వారు సమాధానం చెప్పి, పరమోత్తమము, ఋషి ప్రతిపాదితము, వేదముతో సమానము అయినటువంటి ఆ వెయ్యి విష్ణునామములను నీకు బోధిస్తాను, వాటిని విని తరించి నిత్యము కూడా స్మరించవయా ధర్మరాజా అని విష్ణు సహస్రనామాలను చెప్పడం ప్రారంభించినాడు భీష్ముల వారు. ప్రారంభిస్తూ ఒక ఐదు ధ్యాన శ్లోకాలను చెప్పినారు. పరమాద్భుతమైనటువంటి ధ్యాన శ్లోకాలు. ఎప్పుడైనా సహస్రనామాన్ని ప్రారంభించే ముందు ధ్యాన శ్లోకాలు అనేవి అత్యంత ప్రధానమైనవి. ఆ ధ్యాన శ్లోకాలలో ఉన్నటువంటి మూర్తిని మనస్సులో నిలుపుకొని ఆ మూర్తిని వెయ్యి నామాలతో పూజిస్తూ ఉండాలి. అదే పరమోత్తమమైనటువంటి విధానం. అందులోనూ మొట్టమొదటి శ్లోకం అయితే పరమాద్భుతమైనటువంటి శ్లోకము. ఎంత గొప్ప శ్లోకం అంటే ఆ శ్లోకము మన మనస్సును పట్టి ఉన్నటువంటి శోకాన్ని, మోహాన్ని, భయాన్ని, దుఃఖాన్ని, వేదనని, మకిలిని ఒక అయస్కాంతం ఇనుమును ఎలా లాగేస్తుందో లక్షణాల్లో లాగేసేటువంటి శక్తి, అంత గొప్ప మూర్తిని అందులో ప్రతిపాదన చేస్తున్నాడు భీష్ముల వారు. కాబట్టి అందరూ కూడా ఈ శ్లోకాన్ని చదవండి, చదివి అర్థాన్ని తెలుసుకోండి. తెలుసుకుని ఆ అర్థాన్ని మనసులో నిలుపుకొని మీరు పారాయణ చేసే ముందు ఈ రూపాన్ని ఒక మూడు నిమిషాలు ధ్యానం చేయండి. అలాగే పారణ పారణ అయిపోయిన తర్వాత ఈ ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ధ్యానం చేయండి. సాధారణ సమయంలో కూడా ఈ శ్లోకాన్ని పరిపరి విధాలుగా ధ్యానం చేస్తూ ఉండండి. మనస్సు పరమోత్కృష్టమైనటువంటి ఆనందాన్ని పొందుతుంది. ఇది మోక్షాన్ని ఇచ్చేటువంటి స్తుతి అంటాడు ఆ భీష్ముల వారు. అంటే కేవలం ఈ శ్లోకంలో ఉన్నటువంటి స్వామిని నిత్యము ధ్యానించినా కూడా ముక్తి లభిస్తుందట. అంత గొప్ప స్థితికి తీసుకుపోయేటువంటి ఆ పరమాద్భుతమైన మూర్తిని ఇప్పుడు మీకు వర్ణన ద్వారా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. శ్రద్ధగా వీడియో చివరి వరకు చూడండి. మొదటగా శ్లోకాన్ని నేర్చుకుందాం. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థః స్ఫటికమణినిభైర్మౌక్తికైర్మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైః ముక్తపీయూషవర్షైః ఆనందీనః పునీయాధరినలిన గదా శంఖపాణిర్ముకుందః అని ఆ యొక్క ధ్యాన శ్లోకము. శ్వేత వైకుంఠంలో భాసించేటువంటి అరుదైన అద్భుతమైనటువంటి నారాయణమూర్తి వర్ణన అని దీనిని అంటారు. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికాణం అంటూ ఉన్నాడు. అంటే క్షీరసాగర తీరాన, క్షీరోదన్వత్ అంటే క్షీరసాగర తీరాన, శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం స్వచ్ఛమైన అనేక మణి సమూహాల దివ్యకాంతులతో ప్రకాశిస్తున్నాడట. అంటే తెల్లటి పాల సముద్రము, ఆ తీరము కూడా తెల్లటి ఇసుకతో ఉందట. ఆ ఇసుక మీద అనేక రకాలైనటువంటి మణి సమూహాలు అంటే కుప్పలు కుప్పలుగా పూస్తున్నాయి. ఎర్రటి పగడాలు, అదేవిధంగా పచ్చటి కనకపుష్యరాగాలు, ఆకుపచ్చ పచ్చలు, ఈ విధంగా అనేక వజ్ర వైడూర్యాలన్నీ కూడా మణులు మెరిసిపోతూ జగజ్జయమానంగా ఉన్నటువంటి ఆ మణుల దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న ఇసుక నెలపై క్షీరసముద్ర తీరాన ముత్యాల మాలలతో అలంకృతమైనటువంటి సింహాసనంపై, తెల్లటి ముత్యాల మాలలతో అలంకృతమైనటువంటి తెల్లటి సింహాసనం మీద తెల్లటి స్ఫటికంలా మెరిసిపోయేటువంటి తెల్లటి ముత్యాలతో అలంకరింపబడినటువంటి స్వచ్ఛమైన శుభ్రమైన స్వచ్ఛమైన అంగములతో ఉన్నవాడు. స్వచ్ఛమైన అంటే స్వామి కూడా తెల్లగా ఉన్నాడట. అలాంటి స్వచ్ఛమైన అంగములతో ఉన్నవాడు శుభ్రమైన అంటే తెల్లటి ఆకాశం నుంచి అమృత మేఘాలు అమృత వర్షాన్ని కురిపిస్తుండగా ఆ దివ్యధారలతో తడిసి ఆనందించి రమించిపోయేటువంటి సతచిత్ ఆనందమూర్తి, తనలో తాను రమించిపోయేటువంటి మూర్తి. మళ్ళీ నాలుగు చేతులలో శంఖము చక్రము గదా పద్మధారి అయినటువంటి ముకుందుడు మమ్ములను మనలను పవిత్రులను చేయుగాక అంటూ ఉన్నాడు. ధ్యానంలో దీపించే మూర్తి అండి, ఎంత గొప్పగా ఉందండి ఆ వర్ణము, ఆ మూర్తి, ఆ ఆయుధాలు, ఆ అలంకారాలు, ఇవన్నీ కూడా గొప్ప ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. వాటిని ధ్యానిస్తే చాలు మనకు అనేక ప్రయోజనాలు, వాటిని వర్ణించడం కూడా సాధ్యం కానటువంటి ప్రయోజనాలు మనకు కలిగింపజేస్తాయి. ముకుందమూర్తి అంటారు. దీన్ని స్మరిస్తే చాలు ముక్తి లభిస్తుంది. ముక్తి అంటే ఆనందము. ఇక వారికి దుఃఖము అనేది ఉండదు. దుఃఖం లేకపోతే జీవితం హాయిగా ఉంటుంది కదా. మనిషి దేనికైనా వెంపర్లాడేది దేనికోసం అండి? దుఃఖం లేని స్థితి కోసమే కదా. ఆ స్థితిని ఇచ్చేటువంటి మూర్తి అటైనా. ఆ పాలసముద్ర తీరము అంటే తెల్లటి పాలసముద్ర తీరము, శుద్ధ సత్వ ప్రతీక. ముత్యాలమాలలు, సింహాసనము అవి తెల్లగానే ఉన్నాయి, అంటే అవి సత్వగుణాన్ని చూపిస్తూ ఉన్నాయి. స్వామి స్ఫటికం వంటి రంగులు, శుద్ధ సత్వ రూపాన్ని కలిగి ఉన్నాడు అనగా శుద్ధమైనటువంటి సత్వరూపం, తెల్లటి వర్ణం. మళ్ళీ ఆయన మీద ఉన్నటువంటి ముత్యాలు, స్వామి అలంకరించుకున్న ముత్యాలు తెల్లటి ముత్యాలే. ఇవన్నీ కూడా త్రిగుణాతీతమైన శుద్ధ నిర్వికార తత్వానికి సంకేతం. పైనుండి అమృత జల్లు కురుస్తుంది, స్వామి తడువు తనిసి తడిసిపోయి ఉన్నదట. అంటే అమృతమయమైనటువంటి ఆర్ద్రత, అపార కారుణ్యము, శాశ్వత తత్వానికి ప్రతీక అమృతం అనేది. అలాంటి కారుణ్యానికి అమృతత్వానికి ప్రతీక ఆ జల్లుని మనం మనసులో ధ్యానించండి ఒకసారి. ఆ తెల్లటి చుట్టూ తెల్లటి పాలు, పా కింద మెరిసిపోయేటువంటి మణులు, తెల్లటి సింహాసనం మీద తెల్లటి వస్త్రాలు ధరించి, తెల్లటి శరీరం మీద తెల్లటి ఆభరణాలతో విరాజిల్లుతున్నటువంటి స్వామి మీద అమృతం పడుతూ ఉంటే ఆ పాదాల దగ్గర మనం ఉండి స్వామిని ధ్యానిస్తుంటే అమృత జబులు మన శరీరాన్ని తపింపజేయగా మన శరీరంలో ఉన్నటువంటి అంత దుఃఖమంతా పోక ఏముంటుందండి. అలా మంది దు ఆయన నాలుగు ఆయుధాలను ధరించి ఉన్నాడు. అవి ఏమిటి? సత్వరజస్తమోగుణ రజస్తమోగుణ సమ మాలిన్యాలను మాయం చేస్తాయన్నమాట ఆ ఆయుధాలను ధ్యానం చేస్తే. అంటే పరిపూర్ణంగా సత్వగుణాన్ని ఉద్దీపన చేయించి మనస్సును శుద్ధము చేసి క్రమంగా నిర్వికార స్థితికి, మొత్తము కూడా తెల్లటి స్వచ్ఛమైనటువంటి స్థితికి చేర్చేలా చేసి ఈ మనుల కాంతులు జ్ఞానానికి, అమృతత్వానికి, ఆనందానికి విరిసి జ్ఞానానందమైనటువంటి స్థితికి చేరుస్తాయట. ఇలా తెల్లటి స్వరూపాన్ని మనం నిత్యము ధ్యానిస్తుంటే ఒకానొకనాడు మొత్తం ప్రపంచమంతా కూడా స్వచ్ఛమైనటువంటి తెలుపుగా మారిపోయి మనసు స్వచ్ఛమైనటువంటి తెల్లటి వర్ణంలో భాసిస్తూ ముక్తిని పొందుతుంది. ఇదేంటిది అనుకుంటున్నారు? జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సమస్త విద్య విద్యలకు వేదాలకు మూలమైనటువంటి హయగ్రీవ గురు వర్ణనతో, గురు ధ్యానముతో, గురుస్మరణతో, గురుస్మరణను ముకుందునిలో నారాయణులో కలిపి పరమాద్భుతంగా మనం తరించేలాగా ఒక అద్భుతమైనటువంటి ధ్యాన శ్లోకాన్ని లోకానికి అందించినారు ఋషులు. దానిని అందించి మనకు అందించినాడు ఆ భీష్ముల వారు. అందరూ కూడా శ్రద్ధగా ధ్యానించండి, పరమాద్భుతంగా స్మరించండి. జన్మలు తరించేటువంటి శ్లోకం అండి ఇది. ఇది మామూలు శ్లోకం కాదు. ఒక్కొక్క వీడియో కూడా అమృతమయమైనటువంటి వీడియో విష్ణు సహస్రనామ భాష్యంలో. ఒక వీడియో చూసి ఒక వీడియో చూడకుంటే సరిపోతుందిలే అన్నట్టు కాదు. ఇవి మీకు ఇహ ఇహ సౌఖ్యాలను, ఇక్కడ ఇవ్వవలసినటువంటి భోగాలను ఇస్తాయి, పరసౌఖ్యాన్ని, ఆత్మానందాన్ని ఇస్తాయి. శరీరానందాన్ని, ఆత్మానందాన్ని ఇచ్చేటువంటి స్తోత్రం ఇది. అర్థంతో తెలుసుకోవడం అంటే అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. అది కూడా చాలా విస్తృతంగా ఏదో ప్రవచనంలాగా నేను చెప్పట్లేదు. రెండు మూడు గంటల పాటు ఇంతసేపు వింటారో వినరో అన్నటువంటి అనుమానంతో పది నిమిషాల లోపు వీడియోలు చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ పూర్తిగా వీడియో చూడండి, శ్రద్ధగా రూపాన్ని ధ్యానించండి, మనసులో స్వామిని నమస్కరించుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి ఈ వీడియో సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్. దానికోసం లైక్ చేయండి, నా కోసం కాదు. కామెంట్ కూడా చేయండి మీ అభిప్రాయాన్ని. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. మరొక ధ్యాన శ్లోకము, అది కూడా మరో అద్భుతమైనటువంటి శ్లోకము, దాన్ని వచ్చే శనివారం రోజు తెలుసుకుందాం. స్వస్తి.